భారత్లో జరిగిన ఎన్నికలపై ప్రపంచ దేశాలు స్పందించాయి. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన మోదీకి పలు దేశాల అధినేతలు అభినందనలు తెలిపారు. అంతర్జాతీయ మీడియా సైతం భారత్లో జరిగిన ఎన్నికలపై దృష్టి పెట్టాయి. ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతున్న భారత్లో జరిగిన ఎన్నికలపై పలు మీడియా సంస్థలు స్పందించాయి. ఈ ఎన్నికల ఫలితాలపై ఎవరేమన్నారో ఓసారి చూద్దాం.
ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్లో జరిగిన పార్లమెంటు ఎన్నికలను ప్రపంచ దేశాలు ఆసక్తిగా తిలకించాయి. భారత్లో మరోసారి స్పష్టమైన ఆధిక్యంతో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టబోతోంది. ఇక ఈ ఎన్నికల్లో బీజేపీ రెండు వందల నలభై సీట్లు సాధించగా ఎన్డీఏ కూటమి రెండు వందల డెబ్బై రెండు సీట్లు సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. దీంతో మూడోసారి భారత ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ సందర్భంగా ప్రపంచ దేశాల అధినేతలు మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. మాల్దీవుల అధ్యక్షుడు మహ్మద్ ముయిజు, ఇటలీ అధ్యక్షురాలు జార్జియా మెలోని భారత ప్రజల శ్రేయస్సు కోసం మోదీ కృషి చేస్తారంటూ కొనియాడారు. మోదీ నేతృత్వంలోని భారత్తో సత్సంబంధాలు కొనసాగిస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు భారత సార్వత్రిక ఎన్నికల్లో వరుసగా మూడోసారి విజయం సాధించిన ప్రధానమంత్రి మోదీ బీజేపీ ఎన్డీఏ కూటమికి అభినందనలని, భారత్ మాల్దీవుల ప్రజల శ్రేయస్సు ప్రయోజనాల కోసం కలిసి పనిచేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మాల్దీవుల అధ్యక్షుడు ముయిజు ట్వీట్ చేశారు. ఇక ఇటలీ అధ్యక్షురాలు మెలోని ఎన్నికల విజయంపై మోదీకి అభినందనలు తెలిపారు. ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడుతున్న మోదీకి శుభాకాంక్షలని, ఇటలీ భారత్ బంధాన్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తామన్నారు. ఇరు దేశాలు ప్రజల శ్రేయస్సు కోసం సహకారంతో ముందుకెళతామంటూ మెలోని మోదీతో ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. పొరుగు దేశంగా భారత్తో బంధాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు శ్రీలంక ఎదురుచూస్తోందని శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమ్ సింఘే అన్నారు. మారిషస్ భారత్ ప్రత్యేక సంబంధాలు చిరకాలం కొనసాగాలన్న మారిషస్ ప్రధాని ప్రవింద్ కుమార్ ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలిపారు. చరిత్రాత్మకంగా వరుసగా మూడోసారి విజయం సాధించిన మిత్రుడు ప్రధాని నరేంద్ర మోదీ ఎన్డీఏకి శుభాకాంక్షలు. ఉన్నత శిఖరాలకు ఎదుగుతున్న భారత్తో కలిసి పనిచేసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నామంటూ భూటాన్ ప్రధాని షెరింగ్ తోబ్గే ట్వీట్ చేశారు. మరోవైపు భారత్లో జరిగిన ఎన్నికలపై అగ్రరాజ్యం అమెరికా స్పందించింది. దేశ ప్రజలకు, ప్రభుత్వానికి అమెరికా అభినందనలు తెలిపింది. మూడోసారి భారత ప్రధానిగా ఎన్నికైన మోదీకి అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఫోన్ చేసి అభినందించారు.
భారత ప్రజాస్వామ్య వ్యవస్థను ఈ సందర్భంగా బైడెన్ ప్రశంసించారు. భవిష్యత్తులోనూ భారత్తో కలిసి పనిచేసేందుకు అమెరికా సిద్ధంగా ఉంటుందంటూ బైడెన్ తెలిపారు. ఈ చారిత్రాత్మక ఎన్నికల్లో విజయం సాధించినందుకు ప్రధాని మోదీకి, ఎన్నికలో విజయవంతమైనందుకు భారత ప్రజలకు అభినందనలు అంటూ అమెరికా అధ్యక్షుడు ఎక్స్లో పోస్టు చేశారు. మరోవైపు భారీ ఎన్నికల కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన భారత ప్రభుత్వాన్ని, అందులో పాల్గొన్న ఓటర్లను అభినందిస్తున్నామని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తెలిపారు. గెలుపోటములపై తాము స్పందించమని, అది తమ విదేశాంగ విధానమన్నారు. ఎవరు గెలిచినా భారత ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగుతాయన్నారు. ఇక భారత ఎన్నికల్లో విదేశీ శక్తులు జోక్యం చేసుకున్నాయనే ఆరోపణలు కొట్టిపారేశారు. ఆయా దేశాల్లోని పరిణామాలపై తాము సందర్భానుసారంగా స్పందిస్తామన్నారు. అంతేకాని అది జోక్యం చేసుకోవడం కాదన్నారు. మిల్లర్ మీడియాతో మాట్లాడే సమయానికి ఎన్నికల ఫలితాలు పూర్తిగా రాకపోవడంతో విజేతలకు శుభాకాంక్షలు తెలిపేందుకు నిరాకరించారు. తుది ఫలితాల వెల్లడయ్యాక స్పందిస్తామన్నారు. మరోవైపు ప్రధాని మోదీ ఎన్డీఏ కూటమికి యుఎస్ ఇండియా బిజినెస్ కౌన్సిల్ అభినందనలు తెలిపింది. ఈ సందర్భంగా భారత ప్రజలకు శుభాకాంక్షలు తెలిపింది. భారత్ అమెరికా మధ్య వ్యాపార వాణిజ్య బంధాన్ని కొనసాగించేందుకు తాము కృషి చేస్తామని తెలిపింది. ఎన్నికల్లో విజయం సాధించిన ప్రధాని నరేంద్ర మోదీకి చైనా అభినందనలు తెలిపింది. పొరుగు దేశంతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొంది. రెండు దేశాలు మరియు ప్రజల ప్రాథమిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రెండు దేశాల మధ్య సంబంధాలను ప్రోత్సహించడానికి భారత్తో కలిసి పనిచేయడానికి చైనా సిద్ధంగా ఉందని విదేశాంగ శాఖ తెలిపింది. ప్రధానిగా మరోసారి బాధ్యతలు చేపట్టబోతున్న నరేంద్ర మోదీకి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశం ఇజ్రాయెల్ సంబంధాలు మరింత ఎత్తుకు చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఇక భారత్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలపై ఇంటర్నేషనల్ మీడియా ప్రత్యేక దృష్టి పెట్టింది. వేగంగా ఆర్థిక వృద్ధి, అనేక అంశాలపై అంతర్జాతీయ వేదికపై తన గళాన్ని బలంగా వినిపించడం, సంక్షోభాల వేళ వేగంగా స్పందించడం వంటి చర్యలతో భారత్ చురుగ్గా వ్యవహరిస్తోంది. దీంతో భారత్లో జరిగిన ఎన్నికలపై అంతర్జాతీయ మీడియా స్పందించింది. లోక్సభ ఎన్నికల్లో భాజపా స్పష్టమైన ఆధిక్యం సాధించినప్పటికీ ప్రధాని మోదీ మూడోసారి అధికారాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నారంటూ అమెరికా మీడియా సంస్థ the wall street journal పేర్కొంది. ఇక న్యూయార్క్ టైమ్స్ మాత్రం మోదీ ప్రభంజనానికి బ్రేకులు పడ్డాయని అభిప్రాయపడింది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు మోదీని, ఆయన పార్టీని షాక్ గురిచేశాయని సీఎన్ఎన్, వాషింగ్టన్ పోస్టు తెలిపాయి. ఈ ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీని సాధించలేకపోయారని ఈ రెండు మీడియా సంస్థలు అభిప్రాయపడ్డాయి. బ్రిటన్ మీడియా సంస్థ అయిన the Guardian Lok Sabha ఎన్నికల్లో మోదీ మెజారిటీ కోల్పోయారని తెలిపింది. అధికారాన్ని నిలబెట్టుకోవాలంటే భాగస్వామ్య పక్షాలతో సంప్రదింపులు చేపట్టాల్సి ఉంటుందని తెలిపారు. మోదీకి మిత్రపక్షాల అవసరం వచ్చిందని, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం వంటి అంశాలపై దృష్టి సారించాల్సి ఉంటుందని ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ తెలిపింది.